Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు మరియు శుభ గురువారం. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రసారమయ్యే సాయి లీలలు అనే ఈ శీర్షికలో మనము ఆ సాయినాథుని యొక్క ఎన్నో లీలలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో ఒక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మేము ముందుకు వస్తున్నాను. ముంబాయి అల్లర్ల నుండి బాబా రక్షించారు. బాబా ఎవరిని ఏ విధంగా రక్షించారో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను నా చెల్లి ఆశాతో కలిసి ఇండియాకు వచ్చాను. శాంతాక్రస్ ఎయిర్పోర్ట్లో దిగాము. మా ఆలోచన ఏమిటంటే అక్కడ నుండి పూణేకు విమానం ద్వారా కానీ, అది లేకపోతే ట్యాక్సీ ద్వారా కానీ వెళదామని ట్యాక్సీ స్టాండ్కి వెళ్ళి అడిగాము. ట్యాక్సీ డ్రైవర్లు అందరూ మమ్మల్ని భయపెట్టారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా భయపడి వారి వారి ఇళ్లకు వెళ్ళిపోదామని నిశ్చయించుకొని ఉన్నారు. నేను ఎందుకలా భయపడుతున్నారు అని అడిగాను. ఎంత ఉదయాన్నే ఇంటికి పోదామని ఎందుకు అనుకుంటున్నారు అని అడిగి మమ్మల్ని పూణే తీసుకువెళ్ళమని అడిగాను. దానికి వారు ఒప్పుకోలేదు. పరిస్థితులు బాగోలేవని, ఏ క్షణంలోనైనా హింసాత్మకంగా మారే అవకాశం ఉందన్నారు. అయితే ఆశ, మన దగ్గర ఎలాగూ టికెట్లున్నాయి కాబట్టి పూణేకు విమానంలో వెళదాము అంది. కానీ ఆ సమయానికి విమానంలో సీట్లన్నీ బుక్ అయి ఉన్నాయి. మాకు కూడా పరిస్థితి ఏమిటో అర్థం కాలేదు. ఏం జరుగుతుందో కూడా తెలియలేదు. అయినా గబగబా టికెట్ కౌంటర్ దగ్గరకు పోయి మా పాస్పోర్ట్లు, టికెట్లు అక్కడున్న అమ్మాయికి ఇచ్చాము. ఆమె నా పాస్పోర్టును చేత్తో పట్టుకుంది. అలా పట్టుకునేటప్పుడు దానిలోంచి బాబా ఫోటో ఒకటి బయటపడింది. క్రింద పడిన బాబా ఫోటోను ఎంతో భక్తి శ్రద్ధలతో తీసి కళ్ళకద్దుకుని ఏదో క్రొత్తగా మాట్లాడుతోంది.
ఇప్పుడు విమానంలో ఖాళీ లేదు, అయినా పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. ఒక పని చేయండి, నా వెనక నిలబడండి, నేను ఎలాగైనా మీకు సీట్లు ఉండేటట్లు చూస్తాను. ఆమె మాటలు మాకు పూర్తిగా అర్థం కాలేదు. అయినా సరే ఆమె దగ్గరనే నిలబడ్డాము. ఇంతలో పూణే వెళ్ళే విమానం వచ్చింది. ఆమె ప్రయాణికుల పేర్లు చదవడం మొదలుపెట్టింది. నాలుగు లేక ఐదు మంది ఉన్న కుటుంబ సభ్యులు పేర్లు గట్టిగా పిలిచింది. వారు వచ్చి వెళ్ళిపోయారు. ఇద్దరు ప్రయాణికుల పేర్లు మాత్రం నెమ్మదిగా పిలిచింది. అలా మూడుసార్లు పిలిచింది. ఇంకా చెప్పాలంటే అసలు ప్రయాణికులకు వినబడనంతగా పిలిచింది. వాళ్ళెవ్వరూ రాలేదు. వెంటనే మా వైపు తిరిగి ఇప్పుడు మీరు వెళ్ళండని ముందుకు తోసినంత పని చేసి మమ్మల్ని విమానం ఎక్కించింది. తర్వాత విమానం గాలిలోకి లేచింది. ముంబైలో హిందూ ముస్లింల మధ్య కొట్లాటలు బాబ్రీ మసీదు విషయంలో జరిగి రవాణా వ్యవస్థ అంతా స్తంభించిపోయింది. మేమప్పుడు ఎక్కిందే ఆఖరు విమానం అయ్యింది. మా విమానం మహీం అనే ప్రాంతంపై ఎగురుతున్నప్పుడు మేము ముంబైలో అనేక ప్రాంతాల్లో మంటలు చూశాము. బాబాకు కృతజ్ఞతలు చెప్పుకున్నాము. అలాగే ఎయిర్పోర్ట్లో సహాయం చేసిన అమ్మాయికి కూడా కృతజ్ఞతలు చెప్పుకున్నాము. తర్వాత క్షేమంగా పూణే చేరుకున్నాము. ఆ అల్లర్ల మధ్య ముంబైలో చిక్కుపడకుండా బాబా దయ వల్ల బయట పడగలిగాము. ఇది విన్నీ చిట్లూరి చెప్పిన ప్రకారము గ్రహించబడింది. బాబా లీలలు నమ్మిన వారికి ఇన్ని అన్నీ అని చెప్పలేము. బాబా అడుగడుగున వారిని ఆపదల్లో రక్షిస్తూనే ఉంటారు. ఇంత అద్భుతమైన కథ విన్నాం కదా, ఇంకా ఆలస్యం చేయకుండా వీలైనంత మంది మన భక్తులందరికీ కూడా ఈ కథను షేర్ చేసి వారికి కూడా వినిపించండి. అలాగే ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే నేను చేసే అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీ ముందు ప్రత్యక్షమవుతాయి. మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం కులమతాలు లేనిది, కలిసిమెలిసి ఉండేది సాయి కుటుంబం, షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.